హాయ్ అండి అందరికీ, welcome to Teju Murari 8315 vlogs. ఈరోజు వీడియోలో నేను మా ఇంటి కాంపౌండ్లో ఉండేటటువంటి ఫ్రూట్స్ అనేవి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి స్వీట్ లైమ్. ఈరోజు మేము ఫస్ట్ ఫ్రూట్ అనేది కోసాము ఈ చెట్టు నుండి. ఇది పెట్టి ఒక 3 ఇయర్స్ వరకు అవుతుందండి. మా కొత్త ఇండ్లు ఓపెనింగ్ అప్పుడు మేము దీన్ని నాటాము. ఇప్పటి వరకు ఒక కాయ కూడా రాలేదు. చాలా డిసప్పాయింట్ అయ్యింటిమి, ఇంకా కాపు రాలేదంట అనేసి. కానీ ఒక 4 మంత్స్ నుంచి పూత రావడం, కాయలు రావడం స్టార్ట్ అయ్యాయి. ఒకటి మాత్రం ముందే వచ్చింది. ఇంకా రిమైనింగ్వి కొన్ని మీడియం సైజ్ ఉన్నాయి, ఒక 4 to 5. అలాగే చిన్నవి ఒక 30 వరకు ఉన్నాయి. మొత్తం అన్నీ ఒకేసారి కాపు వచ్చేసి ఒకేసారి అయిపోయేలాగా లేవు. ఇలా అప్పుడప్పుడు పూత వచ్చి ఒక్కొక్క కొన్ని అయితే మీడియం సైజు, కొన్ని స్మాల్ సైజు, ఇంకా కొంచెం పూత ఉంది. అలా సైజెస్ని బట్టి ఉంటున్నాయి కాయలు. ఇంత చిన్న చెట్టుకి దగ్గర దగ్గర 40 కాయలు వచ్చాయండి ఇప్పటికీ. So happy. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తాయి అనేసి. అలాగే దానిమ్మ చెట్టు అండి, ఇది కూడా మేము వేసి 4 ఇయర్స్ వరకు అవుతుంది. చెట్టు నిండా ఇలా ఫుల్గా పూత కాయలు ఉంటున్నాయి. కొన్ని అయితే కొంచెం సైజ్ వచ్చేసరికి ఉడతలు తొండలు అలా తినేస్తూ ఉన్నాయి, కానీ మనకు కూడా కొన్ని ఉంచుతున్నాయిలేండి. ఇదైతే ఫస్ట్ కాపు ఏం కాదు, ఇప్పటికే మేము చాలా కాయలు అనేవి కోసుకున్నాము. ఇప్పుడు ఒక 3 4 ఉన్నాయి, అవి మాత్రం తీసుకుంటున్నాము. చూసారా, మన ఇంట్లో పెంచేటివి పెద్ద సైజ్ ఏముండవు, ఎందుకంటే మనము ఎక్కువ కెమికల్ ఫెర్టిలైజర్స్ అవేం యూజ్ చేయం కదా. కానీ ఈ స్వీట్ లైమ్ మాత్రం బాగా పెద్ద సైజు వచ్చిందండి. దానిమ్మ మాత్రం కొంచెం చిన్నగానే ఉన్నాయి. ఇప్పుడు వీటిని కట్ చేద్దాము. దానిమ్మకాయలు చూసారా ఎంత బాగా రెడ్గా పండిపోయాయో. మనం బయట మార్కెట్లో ఎన్ని కొనుక్కున్నా ఏం చేసినా మన చేత్తో మన ఇంట్లో పండించినవి ఇలా ఒక్కటి తిన్నా కూడా ఆ హ్యాపీనెస్సే వేరండి. సో మేము ఇలా మొత్తం పీల్ ఆఫ్ చేసేసి ఆరెంజ్ అనేది ఈరోజే ఫస్ట్ టైం మా చిన్న బాబుకి తినిపించబోతున్నాము. ఇది ఫస్ట్ది కదా, సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తినాలనేసి ఇలా ఒక్కొక్కరు 2-2 పీసెస్ అనేది షేర్ చేసుకొని తిన్నాము దీన్ని. మా బుజ్జిగాడు ఎక్స్ప్రెషన్స్ చూడండి, అసలు వేరే లెవెల్. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ Teju Murari 8315 vlogsని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.